Hi friends, welcome to our channel. నా స్నేహితుడి చిరునవ్వు చూస్తే నా కన్నీళ్లను మర్చిపోతాను. నా స్నేహితుడి కన్నీళ్లను చూస్తే నా చిరునవ్వు మర్చిపోతాను. ఒకరోజు నవ్వకుండా ఉన్నామంటే ఆ రోజంతా వ్యర్థమైనట్లే. దూరానికి ఆనందంగాను దగ్గరికి విషాదంగాను కనిపించేదే జీవితం. నువ్వు మనస్ఫూర్తిగా నవ్వాలంటే ముందు నీ బాధతో నువ్వు ఆడుకోగలగాలి. నా బాధ ఒకరిని నవ్వించినా పర్వాలేదు, కానీ నా నవ్వు ఒకరిని బాధించరాదు. జీవితంలో విజేతగా ఎదగాలంటే అందమైన ముఖము, అద్భుతమైన శరీరము కాదు కావాల్సింది. సాధించాలన్న తపన, చేయగలను అనే నమ్మకమే గెలుపు గుమ్మం వైపు నడిపిస్తుంది. అద్దం నా బెస్ట్ ఫ్రెండ్, ఎందుకంటే నేను కష్టాల్లో ఉండి ఏడ్చినప్పుడు అది నవ్వదు. ఏదైనా హాని చేయాలంటేనే నీకు పవర్ కావాలి, లేదంటే ఈ లోకంలో దేనైనా ప్రేమతో సాధించవచ్చు. నీ కష్టాన్ని చూసి ఇంకొకరు నవ్వినా పర్వాలేదు, కానీ ఇంకొకరి కష్టాన్ని చూసి నువ్వు నవ్వకు. ఏ రోజు మన ప్రమేయం లేకుండా సాగిపోతుందో ఆ రోజును మనం వృధా చేసినట్లే. జీవితం అద్భుతమవుతుంది మనుషులు నిన్ను ఒంటరిగా వదిలి వెళ్ళినప్పుడు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మోటివేషనల్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.